ఈరోజు మనం నల్లబెల్లి PACS లో జరిగిన అవకతవకల పైన నల్లబెల్లి PACSకి అడిషనల్ రిజిస్ట్రార్ గారు వచ్చి ఉన్నారు. ఆ సార్తో ఈరోజు జరిగిన ఎంక్వైరీ గురించి మనం సార్ మాటలో విందాం.
ఇవాళ ఈ బత్తిని మహేష్ ప్లస్ మట్టా భిక్షపతి వాళ్ళిద్దరూని పిలిపించడం జరిగింది. సంఘం యొక్క భూమిని బత్తిని మహేష్కి అమ్మినట్టు, అటు డబ్బులు బయానా వాపసు బత్తిని మహేష్ గారికి ఇచ్చినట్లు వాళ్ళు కమిటీ వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు, వాళ్ళ యొక్క వాంగ్మూలం ఇచ్చారు. దాని మీద వీళ్ళని క్రాస్ వెరిఫికేషన్ చేయడానికి ఇవాళ సంఘానికి రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క పూర్తి వివరణ ఇవ్వటం జరిగినది. ఈ వివరణను మరియు రికార్డు ఆధారంగా తగిన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఎంక్వైరీలో. అదేవిధంగా ఈ లోన్ల మాఫీలో జరిగిన అవకతవకల గురించి సంఘంలో బాధితులు కూడా వాళ్ళ వచ్చి వాళ్ళ ఆవేదన తెలియజేయటం జరిగినది. చాలా మటుకు మేము వెరిఫై చేశాము ఎంక్వైరీలో. అటు రెక్టిఫికేషన్ రిపోర్టు కూడా డిసిసి బ్యాంకు పంపించడం జరిగింది. అది అప్కాప్కు టెస్కాప్ కూడా వెళ్ళింది. సో వీళ్ళకు కూడా తగు న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాము. ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వినతి పత్రాలు సమర్పించు, మేము ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఇంతసేపు బాధితులు తమ యొక్క ఆవేదన వెలిబుచ్చే క్రమంలో మీరు అన్నారు, మీరు ఏదైనా ఉంటే అప్లికేషన్ ఇచ్చి వెళ్ళండి, మేము చూసుకుంటామన్నారు. బాధితులు ఇప్పటికే చాలా రోజుల నుంచి చాలా అప్లికేషన్ చేయడం జరిగింది. వారికి ఎలాంటి న్యాయం జరగలేదు. కనీసం ఎప్పుడైనా మీకు ఇచ్చిన అప్లికేషన్ మీ దగ్గర న్యాయం జరుగుతా లేదా అనేది ఒకసారి జనాలు చెప్పాలి.
ఇచ్చిన దాని మీదనే ఇవాళ 51 ఎంక్వైరీ అనేది వేయటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కానీ వాళ్ళ యొక్క బాధ కానీ ఎట్లాంటిది అంటే వేస్ట్ కాలేదు. వాళ్ళు ఆ రోజు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇవాళ నేను ఎంక్వైరీకి వచ్చి వాళ్ళ రెక్టిఫై చేయగలిగాము చాలా మట్టుకి. సో వాళ్ళు మాకేం న్యాయం జరగలేదు అనుకోకూడదు. ఖచ్చితంగా అధికారులు వాళ్ళకి న్యాయమే చేస్తారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ ప్రకారమే మేము మొత్తం రికార్డ్స్ అని వెరిఫై చేయడం జరిగింది. ఎక్కడెక్కడ తప్పులున్నాయో వాటిని రెక్టిఫై చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళు ఇచ్చాము ఏం జరగలేదు అనుకోవటం మాత్రం అది భావ్యం కాదు. ఖచ్చితంగా అధికారులందరూ కూడా ఎవరిచ్చినా ఒక రిప్రజెంటేషన్ దాన్ని వెరిఫై చేసి కరెక్ట్గా యాక్షన్ తీసుకుంటారు. సో వాళ్ళు దాని మీద ఏమీ చర్య తీసుకోలేదు అని మాత్రం అనుకోకూడదు. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
మట్టా భిక్షపతి అని చెప్పేసి ఒక బాధితుడు వచ్చారు కదా, ఆ విషయం మీరేమన్నా?
సో అతని బాధ అతను చెప్పాడు. నేను రికార్డ్స్ వెరిఫై చేసి మ్యాక్సిమం రికార్డ్స్ ప్రకారము ఆయన యొక్క స్టేట్మెంటు, తర్వాత మహేష్ గారి యొక్క స్టేట్మెంట్ ప్రకారం ఏది న్యాయమో దాన్ని బట్టి మేము యాజ్ పర్ రికార్డ్స్ చేయగలం.
సరే, ఈ 51 ఎంక్వైరీ అని చెప్పి అన్నారు కదా, అసలు ఈ 51 ఎంక్వైరీ అంటే ఏంటి అసలు మీ మాటల్లో?
51 ఎంక్వైరీ అనేది సమగ్ర విచారణ అంటారు దీన్ని. అంటే ఈ సంఘంలో జరిగిన ఏమేమి అకౌంట్స్ ఏం జరిగినాయి ఏంది అని లోతుగా విచారించి దాని మీద డీటెయిల్ రిపోర్టు జిల్లా సహకార అధికారికి ఇవ్వడం జరుగుతుంది. దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీని మీద ఇంటీరియంగా ఇమీడియట్లీ వాళ్ళకు లోన్ వేవర్స్ వాటి మీద జరిగిన వాటికి కూడా ఇమీడియట్ రెక్టిఫికేషన్ కూడా చేయడం జరిగింది ఎంక్వైరీలో ఐడెంటిఫై చేసి. కాబట్టి ఇది సమగ్ర విచారణ, అన్ని విషయాలు కూడా ఇందులో కూలంకషంగా చర్చించడం జరుగుతుంది.
ఇన్ని రోజులు జరిగిన విచారణలో బాధితులకు ఎలాంటి న్యాయం జరగలేదు. కనీసం ఈ 51 ఎంక్వైరీలోనైనా బాధితులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆశించవచ్చా?
న్యాయం జరగలేదని కాదు, ఆల్రెడీ మేము ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ రెక్టిఫై చేసి లిస్ట్ పంపడం జరిగింది. ఇప్పటి వరకు గవర్నమెంట్కి కూడా ఆల్రెడీ పంపించినాము. లోన్స్ ఎక్కువ వచ్చినాయి, ఇంట్రెస్ట్ ఎక్కువ పడింది, తర్వాత ఆధార్ మిస్ మ్యాచ్, ఇట్లాంటి ఏమేమి తీసుకున్న వాళ్ళకు కూడా లోన్లు, చనిపోయిన వాళ్ళ పేరు మీద కూడా లోన్లు, ఇట్లాంటి కేసులు కూడా మా దృష్టికి వచ్చినాయి. అవన్నీ రెక్టిఫై చేసి మేము మళ్ళీ గవర్నమెంట్కి పంపడం జరిగింది. అవి వాళ్ళకి న్యాయం చేయలేదు అని కాదు, న్యాయం జరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పటి వరకు అయితే మేము మాకు వీలైన వారికి న్యాయం చేసాం.
మనతో పాటు ఇక్కడ సొసైటీ డైరెక్టర్ బత్తిని మహేష్ గారు ఉన్నారు. ఒకసారి ఈ అవకతవకల గురించి మహేష్ గారి మాటల్లో మనం విందాం.
భూమి అమ్మింది వాస్తవమే. అది అందరి సమక్షంలో సొసైటీ చిట్టిపల్లి మురళి చైర్మన్ గారి ఆధ్వర్యంలో, సిఇఓ గారి ఆధ్వర్యంలో, పాలకవర్గ ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో జరిగింది. ఆ తర్వాత గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షుని చెప్పడం వల్ల ఆపడం జరిగింది. ఆ అమౌంట్ చైర్మన్ గారును సిఇఓ గారు ఇద్దరు తీసుకువెళ్ళి 9 నెలల దగ్గర పెట్టుకుని 9 నెలల తర్వాత నాకు ఇచ్చినామని తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ రాజకీయ ఉద్దేశంతో నన్ను ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. నాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులకు నాకు సంబంధం లేదు, నేను తీసుకోలేదు. ఆ భూమి అమ్మింది వాస్తవం, భయాన్ని తీసుకున్నది వాస్తవం. కానీ అమౌంట్ సిఇఓ గారి చేతిలో మీద ఉన్న చైర్మన్ మీద ఉంది, వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది, అంతే తప్ప కానీ అమౌంట్కు నాకు తీసుకున్నారని తప్పుడు ప్రచారం చేసుకుంటూ రాజకీయ పరంగా దురుద్దేశంతో నన్ను బ్లేమ్ చేయడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు గత కొద్ది రోజులుగా. అయినా నేను ఓపికతోని చాలా రోజుల నుంచి స్పందించకుండా సరే చూద్దాం ఇంకేం జరుగుతుందో ఇంకేం జరుగుతుందో అని చూస్తున్నా. కానీ వాళ్ళు చేసిన 1-2 అక్రమాలు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటిగా బయట పెడతా. వాళ్ళన్నంత ఈజీగా నేను ఊరుకుందాం అనే పరిస్థితిలో లేను. ఎందుకంటే ప్రతిదీ నా మీద నెట్టేందుకు సర్వ ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రాజకీయ ఉద్దేశంతో. కానీ వాళ్ళు ఏం చేసినా నా కాడ ప్రతిదీ ప్రూఫ్ ఎవిడెన్స్ ఉంది. నా కాడ పూర్తి సమాచారంతో మళ్ళీ మీడియా ముందుకి వచ్చి ఒక్కొక్కటిగా బయట పెడతాను అతి తొందరలోనే. నమస్తే.